హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఆకాశవాణి కథామాలికకి స్వాగతం. నేను మీ అర్చన. మనం barrister parvateesam కథ వింటున్నాం కదండి. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీకు బాగా నచ్చిన వాళ్ళకి షేర్ చేసి మరిన్ని కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు బారిస్టర్ పార్వతీశంలో తర్వాయి భాగం విందాం. తర్వాత కొన్ని రోజులకి మా స్నేహితుడు ఒకడు మహమ్మదీయుడు యువకుడు హడావిడిగా నా దగ్గరికి వచ్చి ఆ సాయంకాలం తన వివాహమని తప్పక దయచేయమని బలవంత పెట్టి వెళ్ళాడు. నాకు ఆశ్చర్యం వేసింది. ఇదేమిటి ఇక్కడ వీళ్లతో వివాహం ఏమిటి అనుకున్నాను. మనకు వీళ్లకు ఎలా కలుస్తుంది, సంసారం ఎలా సాగుతుంది అనుకున్నాను. అయినా ఈ వేడుక చూద్దామని సాయంత్రం వెళుదును కదా. అక్కడ తీరా చూస్తే పెండ్లి కుమార్తె మా స్నేహితుని ఇంటి యజమానురాలి కూతురై ఊరుకుంది. నేను నిర్ఘాంతపోయా. చాలాసార్లు అతను ఆ పిల్లతో చట్టాపట్టాలు వేసుకుని తిరగడం చూశాను. ఆ పరిచయం అంతకంతకు సన్నిహితమై పరిణయం దాకా పరిణమిస్తుందని మేమెవరూ ఊహించలేకపోయాం. వివాహం జరిగిపోయింది. స్నేహితులు చాలామంది వచ్చారు. అందరూ అభినందించి వధూవరులను లోలోపల ఆశీర్వదించి విందు ఆరగించి ఎవరి దారిన వారు ఇళ్లకు చేరుకున్నారు. నేను ఇంటికి వచ్చిన తర్వాత ఆ రాత్రంతా నాకు నిద్రపట్టలేదు. ఇలా ఎలా జరిగింది అనుకున్నాను. మన వాడేదో తొందరపడితే ప్రమాదించిందనుకున్నాను. లేక ఇతడు ధనికుడని తెలిసి వీణ్ణి ఎలాగైనా వివాహం చేసుకోవాలని ఆ పిల్లే తొందర పెట్టిందా అని కూడా అనుకున్నాను. తొందరపాటు ఎవరిదైనా ఫలితం ఒక్కటే. ఇటువంటి వివాహములు ఎంతవరకు జయపరవర్ధములు అవుతాయో చూడవలసి ఉన్నది. వధూవరులు వివాహానంతరం విలాసయాత్రకు వెళ్ళిపోయారు. మర్నాడు నేను నా స్నేహితులు అనుకున్నట్లు మా సంకేత స్థలంలో కలుసుకొని దగ్గరలో ఉన్న చిన్న హోటల్కి వెళ్ళి టీ తీసుకొని క్రిందటిసారి లాగానే కులాసాగా ఊసులాడుకుంటూ కొండ మీదకి దారితీశాం. అక్కడికి అక్కడ నిర్జనంగా ఉన్న ఒక పొదమాటను కూర్చుని పిచ్చాపాటి కొంతసేపు మాట్లాడుకున్నాం. ఆ అమ్మాయి మాటల సందున నెమ్మదిగా నా కరగ్రహణం చేసింది. దానిపై తన చేయి ఆంచి నన్ను కొంచెం దగ్గరికి లాగింది. ఆ భావం గ్రహించి నేను సన్నిహితంగా జరిగాను. నెమ్మదిగా నా మీదకు వాలి నా మెడను రెండు చేతులతో చుట్టి తన ముఖానికి సన్నిహితంగా తీసుకుంది. నేను నవ్వుతూ గాఢంగా ఆలింగనం చేసుకున్నాను. ఆమె అంతకంటే గాఢంగా నా పెదవులను చుంబించింది. నేను ప్రతిక్రియ ఏమీ లేకుండా ఆలోచనలో పడ్డాను. ఇదేమిటి, ఈ అతి పరిచయం ఎక్కడికి లాక్కెళ్తుంది? మన స్నేహితుడి సంగతి చూశాం కదా, అందుచేతను ఈ ప్రణయం అట్టే దూరం వెళ్లకుండా ఆపడం మంచిదేమో అనే ఆలోచన బయలుదేరింది. ఆ అమ్మాయి నాలో ఉత్సాహం లేకపోవడం గ్రహించి, ఏమిటండి ఆలోచిస్తున్నారు, మీకు భయంగా ఉందా? మీ దేశంలో యువతి యువకులు ఇలా విహారానికి వెళ్ళి పరస్పర ఆలింగన చుంబనాదులతో కాలక్షేపం చేసుకోవడం అలవాటు లేదా? అది తప్పుగా భావిస్తారా అన్నది. నేను నవ్వుతూ, మాకిదంతా వింతగానే ఉంటుంది. మా వాళ్ళు యువతి యువకులు కలిసి మాట్లాడుకోనే మాట్లాడుకోరు.
విహారాదులు అసలు వెళ్ళరు. ఇంకనూ ఆలింగన చుంబనాదులకు అవకాశం ఎక్కడా? వివాహితులే పడకగదిలో తప్ప ఇటువంటి ముచ్చట్లు ఇంకొకరి ఎదుట సాగించరు, అవతలి వారు ఎంత సన్నిహితులైనా సరే అని అన్నాను. ఆ అమ్మాయి కొంచెం కంగారు పడి, అయితే నేను తొందరపడ్డానంటారా, తప్పుగా వ్యవహరించానా అన్నది కొంచెం దీనంగా. అదేం లేదమ్మా, ఇక్కడ ఆచారం ఇది కదా, మాకు అలవాటు లేక తెలియక నేను ఉత్సాహంలో ప్రవర్తించలేకపోతున్నాను. నా సంస్కారం అనేక సందేహాలను లేవదీస్తుంది, ఇంతకన్నా మరేమీ లేదు అన్నాను. ఆమె నెమ్మదిగా నా ఒళ్ళోనే వాలి, అయితే చెప్పండి, మీ దేశము, మీ పద్ధతులు, మీ వివాహాలు, దానికి పూర్వరంగం అన్నీ చెప్పండి సావకాశంగా. నేను తొందరపడి ఇక్కడి నుండి మిమ్మల్ని చర్చికి తిన్నగా తీసుకువెళ్తాను అని భయపడకండి అన్నది. అలాంటి భయమేమీ లేదమ్మా, నాకు ఇది కొత్త అన్నాను కానీ పిరికివాడిని అనలేదుగా. నేను క్రమేణా ఈ విలాసాలకు అలవాటు పడతానేమో కానీ అంతకు మించి పైకి పోతానేమో అన్న అనుమానం నాకున్నది. అయినా ఈ నిర్ణయాలు, ఈ పర్యవసానాలు మన చేతుల్లో లేవుగా అన్నాను. అలా ఎంతోసేపు ఆమె నా ఒళ్ళో పడుకొని నా కోటు బొత్తాలు తిప్పుతూ నా బుగ్గలు నిమురుతుంటే నేను ఆమె ముంగురులు సవరిస్తూ మన దేశపు కబుర్లు, మన వైవాహిక సాంప్రదాయాలు చెబుతూ ఎంతసేపు కూర్చుని ఆ పూటకు అంతటితో ఆపి నేను లేచి అక్కడనే పరస్పరం కౌగిలించుకుని ముద్దాడి ఇంటి ముఖం పట్టాము. ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఏది చదవాలని బుద్ధి పుట్టలేదు. ఒక విధమైన అశాంతి, ఆందోళన బయలుదేరినాయి. ఏమిటి స్థితి అని, ఇది ఉచితమా అనుచితమో అని చాలాసేపు మదనపడ్డాను. ఇది చిన్నప్పటి నుండి మా నాన్న మొదలైన పెద్దలు చేసిన అలవాటు. ఏ పని చేసినా పూర్వాపరాలు ఆలోచించుకుని ఉచిత ఉచితములు తెలుసుకొని మంచి చెడ్డలు లాభనష్టాలు తేల్చుకోవడం అవసరమని వారు అంటుండేవారు. అదే అలవాటైంది నాకు. ఈ నిర్ణయాలు తీసుకోవడానికి అర్హత ఉన్నా లేకపోయినా యథాశక్తి అన్నట్లు ఈ ధోరణిలో పడ్డాను. ఒక్కొక్కప్పుడు తాత్కాలికంగా ఈ పద్ధతి కొంచెం ఇబ్బందిగా ఉన్నా కొంతవరకు బాగానే ఉన్నదేమో అనుకునేవాడిని. ఆలోచించగా ఈ సాయంకాలం నాతో గడిపిన పిల్ల ఎంతసేపు నాలో తిష్ట వేసుకుని కూర్చున్నట్లు తోచింది. అందులో కిందిటి మాట, ఈ మాట, ఆమె మాట, ఆమె స్పర్శ, ఆమె రూపు, ఆమె చూపు, ఆమె శరీరము, నన్ను ఆవహించిన గంధము అన్నీ చేరి నాకు ఓ విధమైన మైకం కలిగించినట్లు అనిపించింది. నా స్వాతంత్రం, నా ఊహ వెనకబడ్డాయి. ఆమె నా ఒడిలో ఉన్నంతసేపు నేనేమీ ఆలోచించలేకపోయాను. ఈ అనుభవం అంతా నాకు సరికొత్త. మన దేశంలో సాధారణంగా నా వయసు వాళ్లకు ఇటువంటి అనుభవములు ఉండే అవకాశం లేదు కదా. ఇక్కడకు నేను వచ్చి సుమారు 2 సంవత్సరాలైనా కొంచెం ఇంచుమించుగా నా వయసులో ఉన్న ఏ కన్యతోనూ ఇంత సన్నిహితంగా మెలగలేదు. అప్పుడప్పుడు మా ఇంటి ఆమె కూతురు నా దగ్గరకు వస్తూ అల్లరి చేస్తూ 1-2 సార్లు నేను ఆమెనో ఆమె నన్ను ముద్దు పెట్టుకున్నా అదో అల్లరి ఆట అనే భావనే తప్ప అలా అనుకుని వెంటనే అదంతా మర్చిపోవడం తప్ప మరొక సంచలనమేమీ నాలో కలగలేదు. ఈ అమ్మాయి దగ్గర నిశ్చలంగా ఉండలేకపోతున్నాను. ఇది ఎక్కడి వరకు వెళ్తుందో ఊహించలేని స్థితిలో పడ్డాను. ఆ అమ్మాయి ఉద్దేశం ఏమిటో అసలు తెలియడం లేదు. అవకాశం దొరికినప్పుడు అందినంత లభ్యమైనంత ఆనందం నాకు పొందవలననే ఉద్దేశము, లేక నన్ను ఉద్రేకపరిచి వివాహం వరకు తీసుకువెళ్ళవలనన్న ఉద్దేశమా? కేవలం అల్లరిపిల్ల కాదని ఇదివరకు మాటల వల్ల అనుకుంటూ వచ్చాను.
వైవాహిక ఉద్దేశమే ఉంటే తన జాతి వాళ్ళందరినీ విడిచి నన్నెందుకు కోరుకుంటున్నది? నాకేమీ బోధపడక అయోమయంగా ఉంది. పోనీ ఆ విషయం ఆలోచించకుండా ఉందామా అంటే ఈ వేడిలో నేనేమీ ఆలోచించలేకుండా ఉన్నాను. వచ్చిన అవకాశాన్ని చేజిక్కించుకొని అనుభవించి విడిచిపెట్టవలనే దురుద్దేశం ఏ కోసానా లేదనుకుంటాను. అటువంటప్పుడు నేను చేయదగ్గదేమిటి మరి? ఏదో సాకు చెప్పి ఆ పిల్లను తప్పించుకు తిరగడమా, లేక ఏం జరుగుతుందో చూద్దామని నిర్లక్ష్యంగా ఊరుకుని ఆ అమ్మాయిని కలుసుకుంటూ ఉండడమా, లేక వివాహ ప్రసక్తి వస్తే నా అభిప్రాయం ఏమిటో ముందు నేనైనా తెలుసుకోవాలి కదా. ఇటువంటి విషయాల్లో ఎవరి నిర్ణయం వారే చేసుకోవాలేమో, లేక సన్నిహితుల సలహా అడగడం బాగుంటుందా అని ఆ రాత్రంతా నిద్రపట్టక ఆలోచిస్తూ కూర్చొని నా మిత్రుడు రాజుని కానీ మరి ఇంకెవరినైనా కానీ అడుగుదామని నిశ్చయం చేసుకుని తెల్లవారుజామున ఒక కునుకు తీసి మర్నాడు మామూలుగా లేచాను. రాత్రి ఆలోచనలన్నీ సూర్యోదయంతో చీకట్లలా మటుమాయం అయ్యాయి. రాజుతో సంప్రదించవలననే ఆలోచన కూడా వెనకబడింది. హఠాత్తుగా ఈ దేశస్థుడైన నా ప్రైవేటు మాస్టారుతోటి సంప్రదించడం బాగుంటుందని, ఆయనే సరైన సలహా చెప్పగలడని తోచింది. అందుకని వెంటనే ప్రాతకాల కార్యక్రమం అంతా పూర్తి చేసుకుని మాస్టర్ గారింటికి వెళ్ళాను. ఆయన నన్ను చూసి ఎంత సంతోషించాడో లెక్కలేదు. హలో సేమ్, ఏంటి ఉదయాన్నే ఎలా వచ్చావు? ఏదో విశేషం ఉంటేనే కానీ ఇలా రావడం నీకట్టే అలవాట్లేదు. కేవలం నా మీద ఆదరంతోనో గౌరవంతోనో వచ్చావని అనుకోలేకుండా ఉన్నాను. ముందు మనం ఉభయము కాస్త టీ సేవిస్తే మన ఆలోచన సరళి బాగుంటుందేమో, ఏమంటావు అన్నారు. నేను అనడానికి ఏమన్నది, గురువుగారి ఆజ్ఞ శిరసావించవలనని మా పెద్దలు చెబుతారు. అందులో ఇటువంటి విషయాల్లో మీ ఆజ్ఞ అత్యంతరము అనుసరణీయము అన్నాను. అంతతోటి రానే వచ్చింది. ఆయన నవ్వుతూ నాకు ఒక కప్పు అందించారు. నేను టీ ముగించి కప్పులు పైకి పంపించి 2 నిమిషాలు సావకాశంగా మౌనంగా కూర్చున్న తర్వాత, ఏమిటి శామ్, ఏంటి విశేషం? నీ ముఖ వైఖరి చూస్తే ఏదో ఆందోళన పడుతున్నట్లు కనిపిస్తున్నది. నీ చేయగల సాయం ఏమైనా ఉంటే తప్పక చేస్తానన్న నమ్మకం నీకున్నది కదా, మరి ఇంకా చెప్పు నీ బాధ ఏమిటో అన్నారు. నేను అందుకే వచ్చానండి, తమ సలహా అపేక్షించి. ఇది కేవలం వ్యక్తిగత విషయము, మరొకరితో మనవి చేసుకోవాల్సిన విషయము ఏమీ కాదు. అయినా మీ బోటి వారి దగ్గర నాకు భయం ఎందుకని ధైర్యంగా మీ దగ్గరికి వచ్చాను అని ప్రారంభించి నెమ్మదిగా ఈ మధ్యన జరిగిన నాకు ఆ కన్యతో కలిగిన పరిచయం, అప్పుడప్పుడు ఆమె కలుసుకుంటూ ఉండడం, ఆ కలయిక ఏ దారికి మళ్ళినది, ఎంతవరకు వెళ్ళినది, ఏమీ జంకో గొంకు లేకుండా దాపరికం లేకుండా ఆయనతో అన్నీ చెప్పాను. దానిపైన నాకు కలిగిన అనుమానాలు, ఆందోళనలు కూడా చెప్పాను. ఆయన ఎంతో సావధానంగా విని పక్కాలన ఒక నవ్వు నవ్వారు. నా భయాందోళనలు నేను చెప్పకుంటే ఈయన ఎంత ఇలా నవ్వుతాడేమిటి అని అనుకున్నాను. ఆయన నవ్వు మాని లేచి నా దగ్గరకు వచ్చి నా వీపు తట్టి, శామ్ నాయనా, నువ్వెంత అమాయకుడవై, ఈ స్వల్ప విషయానికి నీవింత బాధపడవలసిన అవసరం లేదు. నీ సంగతి నాకు తెలియంది కాదు. ఈ దేశంలో ఈ వయసులో ఉన్న యువతి యువకులకు ప్రతి వాళ్ళకి ఇది అలవాటే. దీనిలో తప్పేమున్నదని మేమేమీ అనుకోము. వయసుకు తగ్గ పరిణామం అని సరిపెట్టుకున్నాం. దీన్ని మా భాషలో ఫిల్ట్రేషన్ అని అంటాము.
నిరపాయకరమైన ఉత్సాహకరమైన కేళీ విలాసం. దీనివల్ల జబ్బేమీ లేదు సరికదా, ఈ మాత్రం దానికి భయపెడితే వాళ్ళలో ఏదో జబ్బుంది అని కూడా అనుకునే ప్రమాదం ఉన్నది. అందుచేత ఇప్పటి వరకు జరిగిన దానిలో తప్పు కానీ ప్రమాదం కానీ ఏమీ లేదు. ఇక నెటొచ్చి ఇది శృతిమించి రాగాన పడితే మటుకు కొంచెం తీవ్రంగా ఆలోచించవలసిన విషయమే అవుతుంది. ఆ కన్యకు నీ మీద నిజమైన మక్కువ కలిగి ఉండొచ్చు. ఇదేమీ వింత అసాధారణమైన విషయమూ కాదు. ప్రపంచం నానాటికి సన్నిహితమై ప్రయాణ సౌలభ్యం ఎక్కువై దేశాల మధ్య రాకపోకలు ఎక్కువైనప్పుడు ఈ పరిణామం కూడా అనివార్యం అవుతుంది. మీ దేశస్తులను ఎంతోమందిని మా కన్యలు వివాహం చేసుకున్నారు. అందుచేత ఈ అమ్మాయికి నిన్ను వివాహం చేసుకోవాలనే సదుద్దేశం కలగడంలో ఆశ్చర్యమేమీ లేదు. ఇటొచ్చి మీ మతానికి మీ వాళ్ళు అభిమతానికి మీ సంప్రదాయానికి ఆచార వ్యవహారాలకి ఎంతో తేడా ఉంటుంది. వాటితో ప్రతినిత్యం ప్రతి క్షణం ఏవో భేదాలు వస్తూనే ఉంటాయి. అవి ఒకప్పుడు వైరుధ్యం పెంచడం కూడా జరగవచ్చు. అప్పుడు కొంచెం సంసారం సాగించుకోవడం దుర్లభమే అవుతుంది. మొత్తం మీద ఈ రకమైన వివాహంలో ఆదర్శ వివాహాలను నేను ఖచ్చితంగా చెప్పలేను. ఆ తుది నిర్ణయం నీవు చేసుకోవాలి. మీలో మీరు మీ అభిప్రాయంలో దాపరికం లేకుండా చెప్పుకొని ప్రశాంత చిత్తంతో మీ స్నేహానికి ఇబ్బంది లేకుండా నిర్ణయించుకోవాల్సిన తరుణం వచ్చిందని మటుకు నేను చెప్పగలను. బాగా ఆలోచించుకో అన్నారు. నేనేమీ అనలేక ఇక అక్కడ కూర్చోలేక వెంటనే సెలవు తీసుకున్నాను. ఆ రోజంతా మా మాస్టర్ గారు చెప్పిన దాని గురించే మననం చేసుకుంటున్నాను. ఏదో ఆందోళన, ఏదో భయము, ఏదో అశాంతి. రోజంతా ఏ పని చేయడానికి తోచలేదు. ప్రశాంతంగా ఒకచోట కూర్చోలేకపోతున్నాను. ఏ పుస్తకమో చదవలేకపోతున్నాను. యాంత్రికంగా విశ్వవిద్యాలయానికి వెళ్ళి వస్తున్నాను. కానీ అక్కడ చెప్పేదేమీ వినిపించుకోవడం లేదు, తలకెక్కడం లేదు. ఇలా 2 రోజులు ఎలాగో గడిపి మూడో నాడు సాయంకాలం మళ్ళీ నా స్నేహితురాల్ని కలుసుకున్నాను. కలుసుకుని ఫలహారాదులు కానిచ్చి తిన్నగా దగ్గరలో ఉన్న ఒక సినిమాకు వెళ్ళాము. అక్కడ పిక్చర్ ఒక ప్రేమగాథ తెర మీద నడుస్తున్నది. హాల్లో ఉన్న ప్రేక్షక జనమంతా ఎంతో ఉత్సాహంగా చూస్తున్నట్లు అనిపించింది. నా సమీపంలో ఉన్న యువతి యువకులను చూస్తే వారి హావభావ విలాస చేష్టలు నాకు అనినంత వరకు చూడగా మా ఊహ రూఢమైనది. కానీ మాకు మటుకు ఎందుచేతనో ఉండవలసిన ఉత్సాహజనకంగా కనపడలేదు. కారణం చెప్పలేను. బహుశా మేము ఉభయలము కూడా మా మా ఆలోచనలో నిమగ్నమై ఉండడమే కారణమై ఉంటుంది. నేను అనుకున్నట్లుగానే ఆ అమ్మాయి కూడా మా స్నేహం ఎటు పరిణమింపచేయాలో ఈనాడే నిశ్చయానికి రావాలని నిశ్చయం చేసుకోదలిచిందనుకుంటాను. పిక్చర్ సగం కూడా ముగియకుండానే, శామ్, ఈ పటం చాలా డల్గా లేదు, నీకెలా ఉన్నా నాకు మట్టుకు తలనొప్పి వస్తుంది, మనం హాయిగా బయటెక్కడికైనా పోయి కూర్చోకూడదు అన్నది. సరే అలాగే చేద్దాము, ఇక్కడ కూర్చోవడం నాకు కొంచెం ఇబ్బందిగానే ఉంది అని ఉభయలము లేచి బయటికి వచ్చేసాము. అక్కడి నుంచి వచ్చి మేము వెళుతూ వచ్చిన కొండల మీదకి ఎక్కాము. మేము అక్కడకు చేరేసరికి సమ్మర్ధ మాటమే లేదు, ఇంకా బాగా చీకటి పడను లేదు. నిర్జనంగా ప్రశాంతంగా ఉన్న ఒక పొదమాటన చతికిలబడ్డాము. 2-3 నిమిషాలు ఉభయలము ఏమీ మాట్లాడలేదు. ఈ వ్యవహారం ఏదో ఒక కొనకు తేవాలనని ఆ అమ్మాయి కూడా ఎందుచేతనో అనుకున్నదని నాకు తోచింది. ఇంతట్లో ఏ మాట లేకుండా ఆ అమ్మాయి నాకు బాగా దగ్గరగా జరిగిన గబుక్కన కౌగిలించుకుని మాట మంచి లేకుండా ముద్దు పెట్టుకున్నది.
నేను నిశ్చలంగా ప్రతిచుంబనం చేయకుండా నన్ను కాదన్నట్టు కూర్చోవడం చూసి నిర్ఘాంతపోయి, ఏమిటి శామ్ అలా ఉన్నావేం? అంత చల్లగా మంచులా గడ్డకట్టుకుపోయినట్లు ఏ చలనము కనిపించదే నీలో? మామూలుగా లేవు. ఎందుచేతను? ఒంట్లో బాలేదా? నా మీదేమైనా కోపం వచ్చిందా? ఇదివరకెప్పుడు మనం ఒకరినొకరు కౌగిలించుకున్నప్పుడు, ముద్దు పెట్టుకున్నప్పుడు ఇలా ఉండేవాడివి కాదు. ఈనాడు నీలో రక్తం వేడి ఎక్కడం లేదా? నన్ను నీ కౌగిట్లో బంధించుకోవాలని, నాకు ఊపిరి ఆడకుండా ముద్దులతో ముంచెత్తాలని లేదా? ఈనాడు నీ ప్రవర్తన నాకేమీ అర్థం కావడం లేదు. ఈ వేదన నేను భరించలేకుండా ఉన్నాను. ఈ 2-3 రోజుల నుంచి ప్రతి క్షణం నీవే నన్ను ఆవహించి నీ మాటే నా చెవుల్లో మోగించి నీ చుంబనమే నా పెదాల మీద నిలిపి నన్నేదో చేస్తూ ఏ స్వర్గసీమల్లోనో విహరింపజేస్తున్నట్లు విచిత్రమైన అనుభూతితో జాగ్రమో స్వప్నమో రాత్రో పగలో తెలియని స్థితిలో వచ్చి నీ ఒడిలో వాలాలి. నా వేదనంతా వెల్లడించుకుంటూ ఉంటే మాట్లాడవెందుకు? నేను భరించలేని బాధను చెప్పుకుంటున్నాను శామ్. ఇవన్నీ నీ నోటెంట రావాల్సిన మాటలు. ఏ స్త్రీ తనకు తానుగా ఇంత నిస్పష్టంగా తన భావాలను వెల్లడించదు. నేను లజ్జావిహీనురాలను అనుకుంటున్నావా శామ్? నీవు చాలా అమాయకుడవని, పసివాడవని, ఏ అనుభవమూ లేక నా పరిచయంతో కలిగిన స్వల్ప అనుభవాన్ని కూడా పైకి చెప్పలేక సిగ్గుతో నీవు సతమతమవుతున్నవాడవని ఊహించి నీ బాధతో పాటు వెల్లడించాను అనుకుంటున్నాను అంటూ ఉద్రేకంతో గాద్గదిక స్వరంతో చెబుతూ అశ్రుపూరిత నయనాలతో నా కేసు చూస్తూ జవాబుకి ఎదురు చూస్తున్నట్లు నా ఒడిలో నుంచి లేచి కొంచెం దూరంగా జరిగి నా వైపే చూస్తూ కూర్చుంది. నేనేం చెప్పను, కరిగి నీరైపోయాను. ఆ అమ్మాయి అన్నట్లే నేనైతే నా బాధ అంత స్పష్టంగా చెప్పలేకపోయేవాడిని. స్త్రీ స్పర్శ తగలగానే రక్తం కొంచెం వేడెక్కడం, నాళాలలో తొందరగా ప్రవహించడం, ఏదో గిలిగింతలు పెట్టినట్లు ఉండడం, పంటికి ఒంటికి రొమ్ముకి రొమ్ము పెదవికి పెదవి తగలడంతో పరవశమై లోకజ్ఞానం పోయి స్వర్గసీమలో విహరిస్తున్నట్లు అనిపించడమే కాని అంతకంటే ఈ తీయని వేదన్ని వర్ణించలేకపోయేవాణ్ణి. వర్ణన లేకుండా యథాతథంగా కూడా చెప్పలేకపోయేవాణ్ణి. ఆ అమ్మాయి అన్నట్లే, ఏం శామ్ మాట్లాడవా, ఏమీ చెప్పవా అని గడ్డం పట్టుకుని రెండవ చేతితో నా ముఖం కళ్ళు చెక్కిళ్ళు నిమురుతూ తన ఒడిలోకి చంటి పిల్లానిలా నన్ను తీసుకున్న నా ముఖాన్ని తన రొమ్ముకు అద్దుకుంది. అంతటితో నే పరవశుణ్ణై ఎక్కడికో మహాప్రవాహంలా కొట్టుకుపోతున్నట్లు అనిపించి నెమ్మదిగా ఆమె కౌగిల్లోంచి లేచి కూర్చుని బయటికి వస్తున్న కన్నీటిని తుడుచుకొని మళ్ళీ మంపునంగా 2 నిమిషాలు కూర్చుని, చూడమ్మా, ఈ మన ఇద్దరి గుండెల్లోనూ ఏకస్పందనమే వినిపిస్తున్నట్లున్నది. మన ఇద్దరి తలల్లోనూ ఒకే ఊహ తిరుగుతున్నట్లున్నది. ఇది చాలా చిత్రంగా ఉంది. నీవన్నట్లే నీవు చెప్పిందంతా నే చెప్పవాలనుకునే వచ్చాను. నిన్ను చూడడంతో నీ గంభీరవదనం నన్ను కొంచెం వెనకాడించింది. నేనేమీ అనలేకపోయాను. అయినా భావాలకు తగిన మాటలు నా నోటికి అందలేదు. అందుచేత ఏమీ అనలేక నిశ్చేష్టుడనై కూర్చున్నాను. నీవన్నదంతా ప్రతి అక్షరమూ యథార్థమే. నేను నిన్నటి నుంచి కాదు, నిన్ను విడిచి వెళ్ళినప్పటి నుంచి ఒకే ఆలోచనతో ఉక్కిరిబిక్కిరవుతున్నాను. మన అనురాగానికి పర్యవసానం ఏమిటా అనే ఆలోచనలో పడ్డాను. నీవన్నట్టుగానే పసివాడిని, ఏ అనుభవమూ పొందనివాడినే. అందుచేతనే దాని పర్యవసానం హఠాత్తుగా స్ఫురించేసరికి హడలిపోయి మాట రాని కూడా నిజమే అని ఈ బెదిరే లేకుంటే ఈనాడు మన ఉద్రేకం ఒక కొనకు వచ్చేదనుకుంటాను. ఆ ఊహతో మరీ బెదిరిపోయాను. నా మాటల వల్ల నీకు ఇటువంటి ఊహే వచ్చిందని అనుకుంటాను. అందుచేత ఏం చేయాలో తోచక, ఏం చెప్పాలో ఎలా చెప్పాలో అంతకంటే తోచక ఏ చైతన్యమూ లేనట్టు బొమ్మలా కూర్చున్నాను. అయినా శరీరం వేడెక్కపోలేదు, రక్త ప్రవాహ వేగము తగ్గనూ లేదు. ఎటొచ్చి తరువాత అడుగు వేయడానికే సంకోచిస్తున్నాను. నీకు ఇటువంటి ఊహ కలిగినది కనుక మన ఉభయలము కూడా ప్రశాంతంగా మన స్థితి, మన భవిష్యత్తు ఆలోచించుకోవాల్సిన తరుణం వచ్చింది. మా దేశము, మా ఆచార వ్యవహారాలు మీకు బొత్తిగా తెలియదనుకుంటాను. మాలో పరిచయం లేని యువతీ యువకులు పరస్పరము కలుసుకోవడమే అసంభవం. పరిచయస్తులు కూడా కలుసుకున్నా రహస్య స్థలాల్లో కలుసుకునే అవకాశం ఉండదు. ఉన్నా ఒక పట్టాన ఒకరి స్పర్శ ఒకరి చూపులనో లేక ఎప్పుడో ఒకప్పుడు మాటలతోనో వ్యక్తం కావాల్సిందే కానీ చేతలలోకి దిగడము ఎన్నడూ ఉండదు. ఇవన్నీ వివాహానంతర క్రియలే. అప్పుడు కూడా అన్నప్పుడుగా వీటి అవకాశం చిక్కడం దుర్లభం. అందుచేత మనము కాస్త శాంతించి మన ఉద్రేకాలకి సంకెళ్ళు వేసి ఒక నిమిషం క్షుణ్ణంగా ఆలోచించుకుని ఒక నిర్ణయానికి రావాలి అని నిశ్చయం చేసుకున్నాను. నేను ఇక్కడి నుంచో దూరతీరాల నుంచి చదువుకుని ఇక్కడికి వచ్చాను. దైవికంగా ఎందుకో మనం కలుసుకున్నాము. మన కలయిక ప్రథమ పరిచయంతో ఆగక, కరచాలనంతో నిలవక కౌగిల్లోకి, అక్కడి నుంచి ముద్దుల వరకు సాగింది. ఇక తర్వాత మెట్టు ఒక్కటే మిగిలింది. ఏ దేశంలోనైనా మీ ఆచార ప్రకారమైన ఆ మెట్టు దాటడం వివాహమైతే కానీ అంత సులభం కాదేమోనన్న ఆలోచన తోచింది. నీకు మాకు జాతిలోని కానీ, మతంలో కానీ, ఆచారంలో కానీ, సంస్కారంలో కానీ పొంతన కుదిరేట్టు కనబడటం లేదు. మనమిద్దరము ఏకమైతే అన్నిట మాట ఎలా ఉన్నా మన జీవన యాత్ర సుఖంగా సాగుతుందా? ఏ పొరపచ్చమో క్షణ క్షణము పొడసూపకుండా ఉంటాయా? నేను మా వాళ్లకు ఏకైక సంతానం. నీకోసం వాళ్ళను విడిచి రాలేను. నీవు మాత్రం మా దేశంలో ఉండగలవా? నీవు అంగీకరించి వచ్చినా మా వాళ్ళు మనల్ని గుమ్మంలో రానివ్వరన్న సంగతి మనం మరవకూడదు. ఈ పరిస్థితుల్లో మన వివాహము, వివాహానంతర జీవితము సాధ్యమేనా అనే విషయం మనం ముందు తేల్చుకోవాలి. అది సాధ్యం కానప్పుడు మన ఉద్రేకమును వదులుకొని మన ప్రయాణమును మరో దారిన పట్టించి నిన్ను విడిచి నా దారిని నేను పోతే జరగబోయేదేమిటో కూడా ఆలోచించుకోవాలి అన్నాను. వెంటనే ఆ అమ్మాయి నా మాట కట్టొచ్చి, శామ్, నేను అనుకున్నదంతా భయపడిందంతా జరిగింది. ఎంచేతనో నీవు ఈ రోజున ఈ ప్రశంస చేస్తావనే ఆలోచన నాకు తోచింది. దానితో ఈ కొలది రోజుల ఆనందానుభూతి ఎక్కడ దారితీస్తుందోనని నేను పునర్విమర్శ చేసుకోవాల్సి వచ్చింది. నీకు తోచిన ఆలోచనే నాకు తోచింది. కానీ ఆలోచన తలకు తట్టగానే హడలిపోయాను. కొలది రోజుల అనుభవంతోనే నీవు నా హృదయంలో స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్నావు. హృదయంలోనే కాక నా అంతటా నీవే నిండున్నావు. మరీ క్రిందటిసారి నిన్ను విడిచి వెళ్ళినప్పటి నుంచి అనుక్షణము నా ఒళ్ళు పులకింకితమవుతూనే ఉంది.
నీ చేతులు నా ఒళ్ళంతా గిలిగింతలు పెడుతున్నట్టే ఉంది. నీ మధురవాక్కు నా చెవుల్లో గానం చేస్తూనే ఉంది. నీ పెదాలు నా పెదాలను పీల్చి పిప్పి చేస్తూనే ఉన్నాయి. నీ వేడి నిట్టూర్పులు నా నిట్టూర్పుల్లో కలిసి నన్ను పరవశం చేస్తూనే ఉన్నాయి. నీవెంత దూరంలో ఉన్నా ఇంకేమీ చెప్పను శామ్. ఇంకా ఎలా అని చెప్పను. ఇవన్నీ ఎలా మరువగలను శామ్? మరిచి మనగలనా? ఏంటి మనకు గత్యంతరం? ఎలాగో మనం విడిపోగలం. నీ మాట నేను చెప్పలేను, కానీ నేను మటుకు అలా ఉండలేనేమో అనుకుంటున్నాను. పోనీ నీ ఉన్నన్నాళ్ళు అప్పుడప్పుడు నన్ను కలుసుకుందామా? మన ప్రణయ పర్యవసానం చూడకుండా ఉండలేను శామ్. నీవు మగవాడు, పసివాడవైనా ధైర్యశాలివే. నేను ఇదివరకెన్నడూ ఈ దేశంలో ఉండి కూడా ఇంతమంది మగవాళ్లలో తిరుగుతూ కూడా ఏ ఒక్క రోజున కూడా ఇటువంటి అనుభవం పొందలేదంటే నీవు నమ్మాలి శామ్. నాకేమిటి దిక్కు? నేనేం కావాలి? నాకు మతిపోతుంది. నీకు దూరమే బ్రతకలేను శామ్. భగవంతుడా, ఏమిటి నా గతి అంటూ వెక్కి వెక్కి ఏడుస్తూ నన్ను కౌగిలించుకొని ఏడుస్తూనే నన్ను ముద్దు పెట్టుకుని ఎక్కిళ్లతోనూ నా మెడను కౌగిలించుకుని ఉండిపోయింది. నేను ఎలా సముదాయించాలో ఓదార్చాలో నాకు తోచలేదు. నేను నా మెడను గట్టిగా పొదివి పట్టుకుని చెక్కిలి చెక్కిలి చేర్చి చలనం లేకుండా ఊపిరి కూడా విడవకుండా ఎంతోసేపు అలాగే కూర్చుని పోయాను. కొంతసేపటికి ఆ అమ్మాయి ఎక్కిళ్ళు తగ్గాయి. అశ్రుధారలు కట్టుబడ్డాయి. ఎంతో అలసట వచ్చినట్లు ఒళ్ళంతా పట్టు విడిచినట్లు ముద్దగా నా పక్క నుండి నా ఒడిలోకి జారిపోయింది. నేను నెమ్మదిగా నా జేబు రుమాల్లో ఆమె కన్నీరు తుడిచి తలా చెక్కిళ్ళు నిమిరి కళ్ళు ముద్దాడి కొన్ని క్షణాలు గడపగా ఆమె నెమ్మదిగా లేచి కూర్చుంది. లేచి, శామ్, మనం ఇంటికి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ కూర్చోలేను. ఈ సామీప్యం సహించలేను. నీ స్పర్శ నాకు దుర్భరంగా ఉంది. ఈనాటికిలా వెళ్ళిపోదాం. మళ్ళీ మనం కలుసుకుని ఈ ఉద్రేకం చల్లార్చుకుని తుది నిర్ణయం ఏదో తేల్చుకుందాం. ఇంకొక క్షణం కూడా ఇక్కడ ఉండలేను. నీవు నాతో కూడా రావద్దు అని చెంగున లేచి నా మాట వినకుండానే అడుగు ముందుకు వెయ్యకుండానే ఒక్క పరుగున వెళ్ళిపోయింది. నేను చేష్టలు అడిగి శిలాప్రతిమలా ఆమె వెళ్ళిన దిక్కే చూస్తూ ఎంతసేపు అలా నిలబడిపోయాను. నా పక్కగా వెళ్తున్న వాళ్ళు కొందరు నన్ను ఎగాతిగా చూసి ఎవడి వెర్రివాడు అనుకుంటూ చక్కాపోయారు. కొంతసేపటికి తెలివి తెచ్చుకుని బయటికి రాబోతున్న కన్నీటిని ఆపుకొని నెమ్మదిగా ఇంటి వైపుకి సాగాను. మరి తర్వాత ఏమైంది అనేది తర్వాయి భాగంలో విందాము. తెలుసు కదండి, కథ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ మనసుకి దగ్గరగా అనిపించిన వాళ్ళకి కథని షేర్ చేయండి. ఉంటానండి.